మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చెన్నై అపోలో హాస్పిటల్లో బైపాస్ సర్జరీ జరిగింది. ఈ సర్జరీ విజయవంతంగా నిర్వహించారు. గత కొంతకాలంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలో అపోలో హాస్పిటల్ డాక్టర్స్ ఈ శస్త్రచికిత్సను నిర్వహించారు. రెండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు ఇచ్చిన సలహా మేరకు ఆయన ఎవరిని కలవడం లేదు. ఈ మేరకు కార్యకర్తలు ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చెన్నై అపోలో హాస్పిటల్లో బైపాస్ సర్జరీ జరిగింది. ఈ సర్జరీ విజయవంతంగా నిర్వహించారు. గత కొంతకాలంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలో అపోలో హాస్పిటల్ డాక్టర్స్ ఈ శస్త్రచికిత్సను నిర్వహించారు. రెండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు ఇచ్చిన సలహా మేరకు ఆయన ఎవరిని కలవడం లేదు. ఈ మేరకు కార్యకర్తలు ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని ఓ ప్రకటన కూడా విడుదల చేశారు.